ఏం జరిగిందంటే డిసెంబర్ 2వ తారీఖు అబ్బాస్కి జాహిద్ అనేవాడు పిలిచుకెళ్ళాడు. పిలిచుకెళ్ళి మేడిగుండుల్లో వైన్స్ కాడికి పోయి చెరో కోటర్ తాగాము బాబాయ్, అబ్బాస్ ఏమో పేరిచల్లా పేరిచల్లా అని వెళ్ళిపోయాడు, నేను ఇంటికి వచ్చేసానన్నాడు జాహిద్. అబ్బాస్ ఏడంటే నాకు తెలియదు, వాళ్ళు నలుగురు బట్టి తిరుగుతున్నాడు, నాకు తెలియదు అని చెప్పాడు.
చెప్పు.
ఫస్ట్ రోజు డిసెంబర్ 2వ తారీఖు రోజు జరిగిన మాటలు, డిసెంబర్ 2వ తారీఖు కాదు 3వ తారీఖు జరిగిన మాటలు నాకు తెలియదు అన్నాడు. తెలియదంటే మేమేం చేసామంటే పోలీసుల కాడికి పోయి శవ మళ్ళా కాలువ కట్టల మీద 2-3 సార్లు తిరిగాము. గుడ్డలు దొరుకుతాయా, సెల్లు దొరుకుతాయా, చెప్పులు దొరుకుతాయా, ఏం దొరకలేదు. దొరకలేకపోతే మేము మళ్ళా గుంటూరు వచ్చేసాము శవం కాడికి. పోస్ట్మార్టం చేసినాక శవాన్ని తీసుకొచ్చుకొని ఊళ్ళోకి
మట్టి.
కార్యక్రమం చేపించుకున్నాము. ఆ కార్యక్రమం చేపించుకోవటానికి కూడా వాడే కారణం. గోరీలో మట్టి గంట పట్టే మట్టి 10 నిమిషాల్లో మొత్తం నెట్టేసాడు వా జాహిదే.
ఇక్కడ ఈ జాహిద్ అనే వ్యక్తి మీ అబ్బాయికి మిత్రుడు.
మిత్రుడు.